అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది RNR15048. చూడండి, అక్కడ కూడా చూడండి, RNR15048. అలాగే అటు సైడ్ వచ్చేసి పసుపు పంట పండించాము. పసుపు పంటకు ఆ సైడ్ వచ్చేసి RNR31479. ఇది కూడా వచ్చేసి RNR15048. చూసారు కదండి, పసుపు పంట అయితే తీసేసాము, నువ్వుల పంట కూడా తీసేసాము. ఇప్పుడు ఈ వరి పంట కూడా తీస్తున్నాము. అంటే మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. అంటే నీళ్ళు అయితే ఆపేసాము, సుమారుగా ఒక 3 రోజులు అయితే అయిపోయింది. ఇప్పుడు ఎండిపోయింది, నేల కూడా ఎండిపోయింది. ఇంకా చూడండి, ఈ విధంగా నేల కూడా ఎండిపోయింది చూడండి. అలాగే ఈ విత్తనాలు అయితే మొత్తము చూడండి, ధాన్యం కూడా మొత్తము ఎర్రగా అయిపోయినాయి. ఇప్పుడు ఈ విధంగా తీస్తే బియ్యం అయితే బయటకు వస్తున్నవి చూడండి. చూడండి, మొత్తం అయితే ఎండిపోయినాయి అన్నమాట. తింటే కూడా కట్ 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 అంటున్నాయి చూడండి. ఎక్కడే కానీ మెత్తగా పచ్చిది అయితే లేదు విత్తనము. ఇదైతే ఎండిపోయినాయి. ఇంకా ఒక 2 రోజులు బాగా ఎండబెట్టేసి 2 రోజుల తర్వాత అయితే మిషన్ కూడా మాట్లాడి పెట్టినాము. ఇది కోత కోసేస్తున్నాము అన్నమాట. అలాగే 31479 అది కూడా ఇది కూడా ఒకేసారి, రెండు ఒకేసారి పండించాము నార్మల్ అయితే. ఆ పంట అయితే ఇంకా సుమారుగా 2 వారాలు సమయము పడుతుంది. అలాగే దానికైతే ఇంకా ఒక 2 తడిలు, ఇంకా ఒక వారం రోజులైతే నీళ్ళు ఇస్తాము, నీళ్ళు ఇవ్వాల్సి ఉంటుంది. చూస్తుంటే కూడా మీకు కనపడుతుంటుంది, పచ్చగా కనపడుతుంది. అలాగే దీనికైతే మొత్తము ధాన్యం అయితే మొత్తము ఎర్రగా అయిపోయినాయి, దానికోసమే చూడండి. అలాగే ఈ RNR15048 సౌడు భూములో పండించాం కదా, సౌడు భూముల్లో మంచి భూములో పండించిన దానికి అది కూడా తేడా ఉంది. అది కూడా ఒక ఇప్పుడు ఇవైతే మంచి భూములు, సౌడు భూములు అయితే అక్కడ ఉంటాయి. అవి కూడా ఎందుకంటే అవి ఒక వారము లేట్గా చేతికి వస్తుందన్నమాట. ఎందుకంటే అందులో ఒక వారం లేదనుకుంటే ఇంకా ఒక 10 రోజులు కూడా సమయము పట్టచ్చు. ఎందుకంటే అది వచ్చేసి సౌడు భూములు అంటే జింకు లోపము ఉంటుంది, అలాగే పంట కూడా కొంచెము లేట్గా వస్తుంది, బలం కూడా తక్కువ ఉంటుంది. దానివలన అదైతే లేట్గా వస్తుంది. మంచి భూములు అయితే చాలా అంటే చాలా బాగా మంచి దిగుబడితో పండుతుంది. రోగాలు కూడా తక్కువ ఉంటుంది. శక్తి అనేది బాగుంటుంది, బలంగా ఉంటుంది. కాబట్టి మంచి భూముల్లో దానికైతే బలము తక్కువ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి 150 KNM 1638 ఇక్కడే పండించాం కదా, మీరు చూసి ఉంటారు. మొత్తం అయితే అది కూడా చాలా మంచి దిగుబడితో పండింది. మొత్తం అయితే అప్పుడు తుఫాన్లు, గాలివానలు ఇవన్నీ వచ్చాయి. అప్పుడు మొత్తము నేలమట్టము అయిపోయింది. మళ్ళా వెంటనే ఈ RNR15048 అయితే పండించాము. చూడండి, ఇప్పుడైతే ఈ విధంగా ఉంది. ఇది కూడా కోసేస్తున్నాము. చూశారు కదండి. ఇంకా దానికి దీనికి ధాన్యం అయితే చాలా తేడా ఉంది. అది కూడా ఒక వీడియోలో చూపిస్తాను. 31479, ఈ RNR15048 ధాన్యం అయితే చాలా అంటే చాలా తేడా ఉంది. అది ఈ గింజలు ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి. ఈ గింజలు ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి మీరు బాగా. 31479 అయితే ఈ విధంగా లేవు. 31479 అంటే చాలా చిన్నవిగా, అంటే చిట్టి ముత్యాలు బియ్యం చూసింటారు కదా, ఆ విధంగా ఉన్నాయి. ఇదైతే ఈ విధంగా ఉన్నాయి. అంటే దిగుబడి అయితే మాత్రము రెండు ఒకే రకంగా ఉంటాయి. ఇప్పటికైతే ఇంకో లేదు అనుకుంటే ఒక 3 బస్తాలు అటునో ఇటునో అదే ఎక్కువగా రావచ్చు. ఇప్పటికైతే ఇదైతే ఎకరాకు 35 నుండి 40 బస్తాలు అయితే వచ్చే అవకాశము ఉంది. ఒకసారి పంట కూడా చూడండి, ఇంత హైట్గా పెరిగిందో చూస్తేనే తెలిసిపోతుందన్నమాట. చూడండి, పంట ఇంత హైట్గా ఉండడం వల్ల చూడండి ధాన్యం కూడా బాగుంటాయి. చూడండి, RNR15048 sugarless బియ్యము, తెలంగాణ సోనా అని చెప్తుంటారు. ఇక్కడ రాండి చూపిస్తాను. ఇదైతే చూడండి, ఇది కూడా వచ్చేసి RNR15048, ఇది కూడా 15048. అది అక్కడ కనపడుతుంది కదా, అది కూడా 15048. అలాగే ఇక్కడ సూపర్ నేపియర్ పక్కన వచ్చేసి అది కూడా 15048. అది వచ్చేసి సౌడు భూములు, అది కూడా 15048. కానీ అది ఒక సుమారుగా ఒక 10 రోజులు సమయం పడుతుంది. మంచి భూముల్లో ఎంత హైట్ అయితే పెరిగింది, మంచి దిగుబడి అయితే ఉంది. ఒకసారి చూడండి, అంత చాలా చాలా అంటే చాలా మంచి దిగుబడితో పండింది పంట కూడా. చేయాల్సినవన్నీ చేశాము. చూడండి, మంచి నేలలో వేసుకుంటే చాలా అంటే చాలా బాగా పండుతుంది పంట. సోడు భూముల్లో ఈ విధంగా అయితే ఉండదు, దిగుబడి అయితే తక్కువ ఉంటుంది సోడు భూముల్లో. చూడండి, ఇంకొక విషయం చెప్తున్నాను. 40 రోజుల నుండి ఒక 50 రోజుల లోపు అయితే మీరు చూసి ఉంటారు. అంటే ఈ వెన్నులు బయటకు వచ్చేస్తున్నాయి అనేసి చాలామంది చూసి భయపడ్డారన్నమాట రైతులు. న్యూస్లలో కూడా న్యూస్ ఛానల్కి పిలిపించి వాళ్ళకు కూడా చెప్పారు. నేను ఒక వీడియో కూడా చేసి పెట్టాను. అదైతే టెన్షనే ఉండదు, వస్తాయి, కనపడతాయి, అక్కడక్కడ కనపడతాయి, అలాగే అవే మాయమైపోతాయి. లేదనుకుంటే అలాగే ఉండి కిందకు ఎక్కడో ఒకట వస్తాయన్నమాట. దానివల్ల అయితే టెన్షన్ ఉండదు. ఈ పంటలో ముఖ్యంగా ఏంటంటే సుడిదోమ అలాంటివి ఏమి రోగం అయితే పెద్దగా కనపడవు. సుడిదోమ అనేది మనము జీలకర్ర మసూర బీపీటీ పండించినప్పుడు సుడిదోమ పడినప్పుడు ఏమవుతుందంటే మొత్తము పంట అయితే అక్కడ కాలిపోయినట్టుగా మొత్తము ఈ ధాన్యం అయితే లొట్ట విత్తనాలుగా వచ్చేస్తాయన్నమాట. అటా ఊపితేనే వెళ్ళిపోతాయి. ఆ విధంగా మొత్తము కాలిపోయినట్టుగా బొగ్గు బొగ్గులాగా ఉన్నట్టుగా కనపడుతుంది. సుడిదోమ రోగము అయితే ఈ RNR వెరైటీకి అయితే ఉండదు, పడదు కూడా. 2 సార్లు అయితే మందు పిచికారీ చేశాము. ఇంకా ఇంకా ఇవన్నీ కంపోస్ట్ ఎరువులు, ఇంకా పచ్చిపేడ ఇవన్నీ కూడా వేసుకున్నాము. చేయాల్సినవన్నీ చేశాము. KNM variety ఎంత బాగా పండిందంటే ఇది కూడా అంత బాగా పండింది. జీలకర్ర మసూర బీపీటీకి అయితే దానికైతే చూసాము. అది అంటే దిగుబడి వచ్చినంత మాత్రం కూడా అదే సిడుదోమ రోగం వస్తుంది. అలాగే అంటే నల్ల గింజలు, అందులో నల్ల గింజలు అనేవి వస్తాయన్నమాట జీలకర్ర మసూర బీపీటీలో. KNM 1638లో నల్ల గింజలు కూడా కనపడవు. ఈ RNR వెరైటీలు కూడా నల్ల గింజలు అయితే ఉండవు. ఇంకా తెల్ల కంకులు అయితే అక్కడక్కడ వచ్చాయి, పెద్దగా అయితే రాలేదు. అంటే 40 రోజుల నుండి అంటే పుట్ట దశలో తప్పకుండా మందు పిచికారి చేసుకున్న తర్వాత కంపోస్ట్ ఎరువులు చల్లుకోవాలి. ముఖ్యంగా పుట్టదోశలో ఉన్నప్పుడు మందు పిచికారి చేసేసిన తర్వాత చివరి దఫలో పొటాషు, సల్ఫేటు, యూరియా ఈ మూడు కలుపుకొని చల్లుకోవాలి. బెస్ట్. చూడండి, ధాన్యం అయితే ఈ విధంగా ఉంటాయి, మంచి దిగుబడితో వస్తుంది. పొటాష్ అయితే ఎక్కువ రేట్ అనేసి వేసుకోవడము <coughs> ఆపేస్తున్నారన్నమాట. తప్పకుండా పొటాష్ అయితే చల్లుకోండి, దిగుబడి వస్తుంది. రేటు అటునో ఇటునో ఉన్నా కూడా మనకు దిగుబడి ఉంటే నష్టం రాకుండా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఎకరాకైతే 35 నుండి 40 బస్తాలు అయితే తప్పకుండా ఉంటాయి. దానికైతే టెన్షనే ఉండదు. చూసారు కదండి, ఇంకా నీళ్ళు అయితే ఆపేసాము. మొత్తం నేల కూడా చీరింది కూడా. ఒక 2 రోజులు చూసుకొని ఇంకా ధాన్యం అయితే కొంచెం <coughs> ఎండిపోయిన తర్వాత ఎండిపోతాయి. అవి కోసేసి వ్యాపారస్తులు వస్తారు. ఒక లారీ లోడుకు సరిపడా ఉంటే వ్యాపారస్తులు వచ్చి కొనుగోలు చేసుకొని తూకం చేసుకొని వెళ్తారన్నమాట. ఓకేనా? దీనికి నేను పండించినటువంటి అన్నీ ఒక డే బై డేగా ప్రతిరోజు ఏ విధంగా చేసినామో మొత్తము ఒక వీడియోలో తెలియజేస్తాను, చూడండి. ఏ పంట పండించినా కూడా మంచి దిగుబడితో పండించుకోవాలి ఎవరైనా కూడా. దాన్ని చేయాల్సినవన్నీ చేయాలి. పసుపు కూడా పండించాము. దాది వచ్చేసి సుమారుగా మీకు స్లిప్ చూపిస్తాను, అలాగే రేటు కానీ అవన్నీ కూడా మీకు చూపిస్తాను, ఎంత దిగుబడి వచ్చిందో చూడండి. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.